నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మిధున రాశి వారి కోసం చాలామంది అంటారు, గురుగారు మిధున రాశిలోని మాకసలు ఏమి బాగోలేదండి. గత 4 సంవత్సరాల నుంచి బాగోలేదని కొంతమంది, 7 సంవత్సరాల నుంచి బాగోలేదని కొంతమంది. కానీ నేను ఒక్కటే చెప్తున్నాను, చాలామంది 2026 ఫిబ్రవరి నెల నుంచి కూడా మిధున రాశి వారికి ఒక అద్భుతమైనటువంటి యోగకాలం అనేది రాబోతోంది. సుమారుగా 24 సంవత్సరాల తర్వాత వచ్చేటువంటి ఒక అద్భుత మహాయోగకాలం అనే చెప్పుకోవచ్చు మిధున రాశి వారి కోసం. ఎవరైతే సుమారుగా 25 సంవత్సరాల వయసు దాటిన వారు, అంటే ఇటు ఉద్యోగ ప్రయత్నాల కోసం ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారు, మంచి ఉద్యోగంలో ఉండి ఆ శాలరీ సరిపోవటం లేదండి, ఇంకొక మంచి ఉద్యోగంలోకి నేను పొజిషన్‌లోకి వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తున్నానండి, ఆ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయా అనుకునేటువంటి వారు, అలాగే కొత్తగా మంచి ఉద్యోగంలో స్థిరపడాలి, కుటుంబాన్ని మంచి అభివృద్ధిలోకి తీసుకొని రావాలని ఎన్నో కోరికలతోటి ఉన్నటువంటి యువత, అలాగే మంచి ఐఐటీల్లోనో లేదంటే మంచి క్యాంపస్‌లోనో నేను సెలక్షన్ అయ్యి బాగా కష్టపడి చదువుకొని నాకు మంచి ర్యాంకులు వస్తాయి, నాకు మంచి సీట్ వస్తాయని ఎదురు చూస్తున్నటువంటి యువతకి ఒక అద్భుతమైనటువంటి యోగకాలం. అలాగే వివాహ సంబంధాల కోసం కూడా ఎదురు చూస్తున్నటువంటి వారు, 26 సంవత్సరాలు వచ్చేయండి మా పాపకి, 27 మా అబ్బాయికి వచ్చేయండి, మ్యారేజ్ సంబంధాలు చూస్తున్నాం, సెట్ అవ్వట్లేదు, ఇలా అనుకునేటువంటి వారికి కూడా నటండి ఇంట్లో శుభకార్యాలు జరగడం, మంచి ఉద్యోగాల్లో స్థిరపడడం, అలాగే ఉద్యోగ ప్రయత్నాలు అంటే ఉద్యోగంలో ఉంటూ ఇంకో కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారికి కూడా ఒక మంచి ఉద్యోగంలో స్థిరపడడం, అలాగే ఇటు మెయిన్స్ కానీ, ఐఐటీలకు కానీ, ఎంసెట్లకు కానీ, 10th class కానీ, ఇంటర్ కానీ, డిగ్రీలు కానీ, ఇలాగా ఇటు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారికి, కష్టపడి చదువుకున్నటువంటి యువతకి కూడా మంచి గొప్ప అవకాశాలు. చూడండి, భగవంతుడు మనకి కష్టాలు ఇస్తాడు, కానీ సుఖాలు ఇస్తాడు. కష్టాలు పడినంతకాలం కూడా పడ్డాం, కానీ ఇక నుంచి కూడా ఈ 2026 ఫిబ్రవరి నుంచి కూడా మన జీవితంలోని ఒక పెద్ద మార్పులు, గొప్ప మార్పులు మన జీవితంలో రాబోతున్నాయని చెప్పడం జరిగింది. బాబా వంగ గారు చెప్పిన ఇప్పటిదాకా కూడా 100కి 100% కూడా అవి జరిగాయి కాబట్టి మనం ఇంత గట్టిగా చెప్పగలుగుతున్నాం. అలాగే ఇటు మంచి వ్యాపారాలు చేస్తున్నటువంటి వారు, గొప్ప గొప్ప వ్యాపారాలు చేస్తూ బిజినెస్ని ఇంప్రూవ్మెంట్ చేసుకుందాం అనుకున్నటువంటి వారికి కూడా మంచి అవకాశాలు, నష్టాల ఊబిలో నుంచి లాభాల బాటలోకి వెళ్ళేటువంటి గొప్ప అవకాశాలు కూడా ఉన్నాయటండి. అలాగే ఇల్లు కొనుక్కుందాము, లేదంటే ఒక వాహనం కొనుక్కుందాము, ఇలాగే కుటుంబం కోసం ఆలోచించుకునేటువంటి వారికి కూడా ఒక మంచి ఇల్లు కొనుక్కోవడం కానీ, అలాగే వాహనాలు కొనుక్కోవడం కానీ, అలాగే పిల్లల్ని మంచి కాలేజీల్లో, మంచి స్కూల్లో అడ్మిషన్ చేసి వాళ్ళకి మంచి చదువులు చెప్పడం, వీటిలన్నిటికీ కావాల్సింది డబ్బు.
ఆ డబ్బు అంటే ఆ ధనం అనేది మనం బాగా సంపాదించుకోగలుగుతాము. మనకి జనవరి నెలలోనే చూసాము, వచ్చిన డబ్బు వచ్చినట్టుగానే మంచినీళ్ళ ఖర్చయింది. కానీ మనకి ఫిబ్రవరి నెల నుంచి కూడా మనం అనుకునే విధంగా మంచి లాభాలు ఆర్జించడంతో పాటుగా ఆర్థిక పరిస్థితి కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడైతే ఆర్థిక పరిస్థితి బాగుందో మిగతా అన్ని విషయాలు కూడా కుటుంబం కోసం మనం ఆలోచించేటువంటి అన్ని విషయాల్లో కూడా మనం విజయం సాధించుకోగలుగుతాము. అలాగే స్నేహితుల నుంచి కూడా మనం ఒక మంచి సహసహకారాలు అందించుతాయటండి. ఇదొక గొప్ప మంచి అవకాశం. మనల్ని అర్థం చేసుకునేటువంటి మనుషులు దొరకడం మనల్ని, అలాగే మన బాధలను అర్థం చేసుకునేటువంటి కుటుంబ సభ్యులు మనకి దొరకడం, ఇదంతా కూడా భగవంతుని యొక్క ఆశీర్వాదంతో జరుగుతుందటండి. వీటిలన్నిటితో పాటుగా మరీ ముఖ్యంగా స్త్రీలకి ఆరోగ్యం బాగుండడం, వాళ్ళ మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరడం. ఇలాగా మన జీవితంలో అనుకునేటువంటి ప్రతి విషయంలో కూడా నేను నా జీవితంలో ఎంత సక్సెస్ చూస్తానా? నా జీవితం అనేది ఇంత అద్భుతంగా ఉంటుందా? అన్నట్టుగా మన జీవితం అనేది 2026 ఫిబ్రవరి నెల నుంచి సుమారుగా 8 నెలలు అంటే డిసెంబర్ నెల దాకా కూడా అన్నటువంటి ప్రతి నెలలో కూడా ఏదో ఒక శుభకార్యం, లేదంటే ఏదో ఒక రకమైనటువంటి ధనం రావడం, మనం డబ్బు సంపాదించుకోవడం, మంచి మంచి విజయాలు సాధించుకోవడం, ఇంట్లో కుటుంబంలో కూడా మంచి ఆరోగ్యంగా ఉంటూ ఎంతో సిరి సంపదలతోటి నిండు ఆరోగ్యంతోటి మనకి 2026 ఫిబ్రవరి నెల నుంచి కూడా ప్రతి పనిలో కూడా విజయం సాధించుకునే అవకాశాలు ఉన్నాయటండి. ఇంకా చాలా విషయాలండి. ఇంకా చాలా విషయాలు చెప్పుకుందాం. ఎందుకంటే సుమారుగా 78,000 మంది నా ఛానల్‌ని ఈరోజు సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతి ఒక్కరూ చూస్తున్నారంటే వాళ్ళ జీవితంలో నేను చెప్పినటువంటి ప్రతి విషయం కూడా జరగడం. ఇంకా చాలా విషయాలు మనం తెలుసుకుందాం. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఇంకా ఇప్పటికీ కూడా ఎవరైనా నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి, దయచేసి, దయచేసి నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.